సీత, నీ రూపరేఖ విలాసతను లావణ్యమునకు తగిన వరుడు నేను కాని రాముడు కాదు. ఒక్కసారి ఒక్కసారి ఒక్క పలుకు పలకరాదా? చిరునవ్వు నవ్వరాదా? చెక్కిలి నెత్తి ముద్దాడరాదా? ఒక్కసారి ఒక్క పలుకు పలకవే.
అసలు పిలుస్తాను నిన్నేనేమా?
పలుకవే మ్రోవి చక్కెర పలుక రుచుల కులకవే బాల నా తోడ పలుకవేల.
ఏయ్ గమ్మునుండ్రా రేయ్.
ఎందుండి వచ్చనో ఎలనాగ నేడు ఏక ఎన్నడు కాన నా ఇంటిలోన. నీ కడు విశ్రాంతి నీ మఖ కాంతి నీ కుచములాబారు నీ కడు సోపు ముద్దు చెక్కుల బొమ్మ నిల్వటద్దముల బిల్చరుపై భ్రమలు కుటిలాల కంబులు కుందదతములు నడలు రంభవి తొడలు నీ విలాసంబు నీ యౌవనము భావింపయే పడతులందరు కాన నా వంటి వానికి నాతి వగుమా.
ఆ ఆ ఆ ఆ.
సీత, నీ రూపరేఖ విలాస తను లావణ్యానికి తగిన వరుడు నేను కాని రాముడు కాదు. నీ రామునిలాగా ఒక్క తలా రెండు చేతులు కల పేదమానుడు అనుకుంటివా? చూడవే నా పది తలలు చూడు, ఇంతటి విరుది చేతులు చూడు. దైత్య హక్కామచెరు నా దైత్యులు చూశావా? లక్ష మంది కుమారులు, మూడు లక్షల మునిమనుములు, పది లక్షల ప్రధానులు, యాభై లక్షల వశీర్లు, ఇంతటి మంది మార్బలము కలవాడను. నీ రామునిలాగా ఒక్క తలా రెండు చేతుల కల పేదమానులు అనుకుంటివా? చూడవే నా పది తలలు చూడు.
హింస తీవ్రది చేతులు చూడు. ఇటువంటి ప్రతాపవంతుడు, ఇలాంటి శౌర్యవంతుడు, ఇలాంటి సాహసవంతుడు ఈ చతుర్దశ భువన పాలకుండనట్టి ఈ రావణ చక్రవర్తికి ఎదుట నిలవగలరా? నిలిచి జీవించగలరా? ఆ పేద మానవుడైనట్టి ఆ రామునికి పొంది నీ వెన్నెల లాంటి జీవితాన్ని ఎందులకే బూడిది పాలు చేస్తావు? రమ్ము, నా లంకారాజ్యానికి పోదుమరము. నీవు నా లంకారాజ్యానికి వచ్చినా నా భార్య మండోదరి, విభీషణ భార్య శర్మాదేవి, కుంభకర్ణుని భార్య వజ్రముష్టి, ఇలాంటి దానవ కాంతలందరూ కూడా నీకు దాస్యత్వం చేస్తున్నారు. ఈ లంకారాజ్యానికి నీకు రాణిని చేస్తాను. నా లంకారాజ్యానికి పోదుమురము. మాసిన చీర చేత, మాసిన రవిక చేత మదికి ఘనసముగా ఇందులకే ఈ పల్లరాళ్ల మీద పడి బుర్రలాడుతున్నావు. చినగిన ఈ మైలు చీరగట్టగనీల ఘన దృకుళాములు కట్టుకొనుము. బోరపాకుబున బొరుల చూడగ నీల సారాంగ బాణములు చెవుల గుణము. నట నడవిని చేరి నొక పేద మానవుని గోరి కాయకసురులు మనసడి కాంక్షలేల లబ్ధ దేవేంద్ర వైభవలేక త్రూడ నన్ను పొందియు నా రాజ్య సర్వ సంపన్న మగుమా. నాదొక్క రాజ్యమునకు నీవు రాణి కారాదా? రమ్ము నా లంకారాజ్యానికి పోదుము రమ్ము. మాసిన చీర చేత, మాసిన రవిక చేత మదికి ఘనసముగా ఎందులకే ఈ పల్లరాళ్ల మీద పడి బుర్రలాడుతున్నావు? నీవు నా లంకారాజ్యానికి విచ్చేసిన నీకు లక్షలాది మంది నీకు దాసిత్వం చేస్తున్నారు. మహోన్నతమైనట్టి రాణులే నీకు ఉడుగుమలు చేయిస్తున్నారు. నా ధన మాన సర్వస్వం కూడా నీ ఆధీనము చేస్తారు. రమ్ము నా లంకారాజ్యానికి పోదుము. వేదమానవుడైనట్టి ఆ రామునికి పొంది నీ వెన్నెల లాంటి జీవితాన్ని నివర్తంగా ఈ బూడిద పాలు ఎందుకు చేస్తావు? సీత, ఈ పట్టు పితాంబరములు, ఈ వస్త్రములు నీవు కట్టుకొనరాదా?
ఇది ఆభరణములుగా సుత్తులను నీవు పెట్టుకునరాదా? నీవు నా లంకా రాజ్యానికి వచ్చినా నీకు పన్నీటితో స్నానం చేపించు వారే కొందరు, జడలు వేయవారే కొందరు, ఆభరణములకు సుత్తులు అలంకరించేవారే మరికొందరు, నీకు తూకుటు ఉయ్యాలపైన ఊపువారే మరికొందరు, నీకు లక్షలాది మంది నీకు దాస్యత్వం చేస్తున్నారు. నా మాట విని నా లంకా రాజ్యానికి పోదమురము. నీ రాముడికి ఏమున్నది? ఒక తలా రెండు చేతులు కల పేద మానవుడు వాడు, రాజ్యభ్రష్టుడు వాడు. తమ్ముని చేత మడిబట్టి త్రోయించుకుని అరణ్య మధ్యమున ఆకుదే కప్పడము గడ్డిదే పరుపు కొండ వేనాటి వాడు పందమానుడైనట్టి ఆ రాముడా దేవుడు? ఛీ! వాడు దేవుడు కాదు, పేదమానవుడు వాడు. అరణ్య మధ్యమున తమ్ముని చేత మడిబట్టి త్రోయించుకొని అరణ్యంలో తినుడుకు తిండి లేక, కట్టుడుకు వస్త్రము లేక, వేలుడుకు రాజ్యము లేక రాజ్యభ్రష్టుడై పడినట్టి వాడు వాడా దేవుడు? ఛీ! వాడు దేవుడు కాదు, మానవుడు వాడు. మరి మేము సువిశాలమైన సామ్రాజ్యాన్ని వేలుతున్న దానవ కుల సార్వభౌముడు లంకేశ్వరుడు. ఆ రాముని మీద అడి ఆశ వదలి నన్ను పొంది నా ఇష్టైశ్వర్యములకు నీవు రాణి కారాదా? ఇందులకే పెదవెత్తి మాట్లాడక, కన్నెత్తి చూడక దిగాలుగా ఉన్నావు. ఏమిటా మౌనం? ఆ మౌనాన్ని చూచి నేను అంగీకారమనుకుందునా లేక తిరస్కారమనుకుందునా? ఏది నీ సమాధానం? ఒక్కసారి ఒక్క పలుకు పలకవే సీతా త్రిలోక విఖ్యాత.
అప్పుడు ఆ రావణ బ్రహ్మ కదా సీతామహాదేవికి అనరాని మాటలు వినరాను పలుకులు పలికినాడంట శ్రీ రావణ బ్రహ్మ.
అవునప్పా.
అప్పుడు ఆ తృణము వంటి ఒక కసువు పోగుతో రావణ బ్రహ్మ భావించి ఇలా సంభాషించుందప్ప సీతామహాదేవి. మరి.
వనతిన తృణమును పట్టి తన ముందు ఉంచి ఇలా సంభాషణ చేస్తున్నది ఆ సీతామహాదేవి.
పాపాత్మ నీవు.